హాయ్ హలో అందరికీ, welcome to Telangana pilla YouTube vlogs. అందరూ ఎట్లున్నారు, మంచిగున్నారా? ఈరోజు మనం కాకరకాయ పులుసు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర ఇంకా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై చేయాలి. ఇంకా పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్యలో కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకుంటే మంచిగా ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అవుతాయి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే యాడ్ చేసుకున్నట్టయితే మనకి మాడిపోతుంది. సో తర్వాత యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కాకరకాయలు ఇలా ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఉప్పు ఇంకా కారం యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలకి ఉప్పు కారం పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత చింతపండుని చింతపండు పులుసు తీసుకొని ఇలా ఇందులో వేసుకోవాలన్నమాట. చింతపండు పులుసు ఇందులో పోసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కొంచెం మిడిల్ ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా మరగనివ్వాలి. మంచి ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. ఈ చింతపులుసు కాకరకాయ పులుసు అనేది మంచిగా టేస్ట్ వస్తుంది. అండ్ మనం టేస్ట్ కోసం ఏంటంటే కొంచెం నువ్వులు మంచిగా వేయించి మంచిగా మిక్సీ పట్టి ఇందులో వేసుకుంటాం అన్నమాట. అప్పుడు ఇంకా మంచిగా టేస్ట్ వస్తుంది. సో ఇక్కడ నేను మిక్స్ చేస్తున్నాను. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఇట్లా మరుగుతుంది అన్నమాట. పులుసు అనేది మంచిగా మరిగితే మంచిగా ఎక్కువ మంచిగా టేస్ట్ వస్తుంది. సో ఇక్కడ నేను నువ్వుల పొడి యాడ్ చేశాను. నువ్వుల పొడి యాడ్ చేసి మధ్యలో మంచిగా మిక్స్ చేస్తున్నాను. తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ అట్లా క్యాప్ పెట్టి మంచిగా మరగనివ్వాలి. మంచిగా మరిగిన తర్వాత మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటూ కలపాలి. కారం అనేది ఇట్లా పైకి వస్తుంది. వచ్చినప్పుడు నీట్గా కలుపుకుంటూ పొంగకుండా చూసుకోవాలి. ఒకవేళ పొంగినట్టయితే టేస్ట్ అనేది మంచిగా రాదన్నమాట. ఏ కర్రీ అయినా సరే పొంగనివ్వకూడదు. ఇట్లా మంచిగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఇక ఫైనల్లీ మనకు కాకరకాయ పులుసు అనేది రెడీ అయిపోయింది. కాకరకాయ పులుసు అనేది ఈరోజు వండితే రేపు అనేది టేస్ట్ అనేది మస్తు వస్తుంది. సో ఇట్లా మనం లాస్ట్కి కొత్తిమీర కొత్తిమీరకు అండ్ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇంతే ఇక ఈ video. Thank you for watching. Bye bye.